మీడియా మిత్రులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు అనంతపురం నగరంలో ఇక్కడ ప్రెస్ క్లబ్లో ప్రజా సంఘాలు, కుల సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీలు, ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ అందరూ కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఎన్ని కుల సంఘాలు, ఇన్ని ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున తరలివచ్చినందుకు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వారందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ అంశం ఏమంటే, గత తొమ్మిది నెలల కిందట గట్ట రామాంజనేయులు అనే ఒక ఎస్సీ కమ్యూనిటీ అక్కడ వంకపరంపో కింద ల్యాండ్ నూట యాభై ఎకరాల భూములు ఉన్నాయి. ఎర్నాల కొట్టాల నుంచి కింద గుత్తి రోడ్డు వరకు. మరి ఆ భూములన్నీ ఎవరి చేతుల్లో ఉన్నాయంటే ప్రతి భూమిని కదిలించిన ఒక రాజకీయ పార్టీ కిందుండే అగ్రకుల నాయకత్వం చేతుల్లో ఉన్నాయి. మరి ఆ భూములన్నీ వాళ్ళకి ఎలా వచ్చాయంటే అందరూ రిటైర్డ్ అయిన ఎంఆర్ఓల దగ్గరికి పోవడము, వాళ్ళు సంతకాలు చేయించుకోవడము, మాకు గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పి సాగు పర్మిషన్ కింద ఇచ్చిందని చెప్పి ఆ భూములన్నీ ఎకరాలు ఎకరాలు కంపౌండ్లు వేసుకోవడము. అరే పేదవాళ్ళకి ఎవరికి ఎవరికైనా ఇండ్ల స్థలాలు ఇవ్వాలంటే ఎక్కడో ఆలమూరు దగ్గరికి ఒక పదహైదు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు దూరంగా పోయి ఇండ్ల స్థలాలు ఇస్తారు. మన అనంతపురం నగరంలో నడిబొడ్డన నూట యాభై ఎకరాలు ప్రభుత్వం భూములుంటే ఇక్కడ ఎందుకు పట్టాలు లేకపోతున్నారని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాలని ప్రశ్నిస్తున్నాం. మరి ఇప్పటికైనా మేము ఒకటే ఈ జిల్లా కలెక్టర్ గారికి కానీ ఈ జిల్లా ఎస్పీ గారికి కానీ మేము ఈ ప్రజా సంఘాల ద్వారా తెలియజేసేది ఏమంటే, అక్కడ ఎవరైతే ఎకరాలు ఎకరాలు సాగు పర్మిషన్ల కింద తీసుకొని భూములన్నీ వాళ్ళ స్వాధీనంలో ఉంచుకున్నారో అవన్నీ రద్దుపరచాలి. వెంటనే ప్రభుత్వం ఆ భూములన్నీ స్వాధీనం చేసుకోవాలి. ఆ భూములు స్వాధీనం చేసుకొని ఏదైనా గవర్నమెంట్కి అవసరం వస్తే వాడుకోవాలి. లేదంటే అక్కడ ఈ నగరంలో ఉండి ఇండ్ల స్థల ఇండ్ల పనులు చేసుకుంటే కూలీలకు, మరి పండ్ల వ్యాపారాలు చేసుకుంటే కూలీలకు, దినకూలి కింద పోయే కూలీలకు, వాళ్ళందరికీ కూడా కనీసం అంటే ఒక రెండు మూడు వేల మందికి ఇండ్ల స్థలాలు అక్కడ ఇవ్వచ్చు. మీరు ప్రభుత్వము దీంట్లో రాజకీయాలు చేయకుండా ఇప్పుడుండే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీంట్లో పైన మీకు ఎటువంటి రాజకీయాల ఒత్తులు వచ్చినా మీరు తల వంచకుండా మీరు ప్రభుత్వాలని కదిలించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. మరి అదే విధంగా కలెక్టర్ గారికి కూడా మేము తెలియజేస్తున్నాం, మేము ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. రోజువారీగా వారంలో ఒకసారి, మూడు రోజులకోసారి తప్పనిసరిగా మా పోరాటాలు ఆ భూముల పైన శోధనం చేసుకునేంత వరకు పోరాడతాం. గట్ట రామాంజనేయుల పైన ఉండే రౌడీ షీటర్ కేసు ఎత్తేసేంత వరకు కూడా మేము పోరాడి మరి దీంట్లో కలిసి వచ్చే ప్రజా సంఘాలు ఇంకా టౌన్ లో ఏవేవైతున్నాయో, ప్రజల పక్షాన పోరాడే నిజమైన సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తున్నాం, మీరు దీంట్లో పాల్గొనండి. ఈ ఉద్యమం ఒక ఐక్య ఉద్యమం ఏర్పాటు చేస్తున్నాము. మరి బహుజనుల ఉద్యమం అంటే ఎలా ఉండాలో, బహుజన సంఘాలంటే రాజకీయాలకు అతీతంగా ఎలా ఉండాలో దానిని చూపించి ఆ భూములన్నీ శోధనం చేసుకునేదాకా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ మరి అదే అదే విధంగా దీంట్లో కలిసి వచ్చే రాజకీయ పార్టీలను కూడా కలుపుకొని తప్పనిసరిగా మేము ఈ పోరాటం కొనసాగిస్తూ మరి పేద ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేదాకా కూడా మా పోరాటము అంచెలంచెలుగా కంటిన్యూగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.